హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన మోతీచూర్ లడ్డూని చాలా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎందుకు అందరికీ ఇష్టం అన్నానంటే మన ఛానల్లో ఎక్కువ వ్యూస్ వచ్చిన ఫుల్ video ఇదే అన్నమాట. దాదాపు దీనికి 30K వరకు వ్యూస్ అనేది వచ్చాయన్నమాట. 30K అంటే పెద్ద గొప్ప ఏం కాదనుకోవచ్చు, కానీ మనకి 400 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే 30K views అయితే వచ్చాయన్నమాట. అంత రీచ్ వరకు వెళ్ళింది మోతీచూర్ లడ్డు. అదే మోతీచూర్ లడ్డుని మళ్ళీ నేను ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. చాలా సింపుల్గా ఈజీగా ఈవెన్ బిగినర్స్ అయినా సరే చాలా ఈజీగా చేసుకునేలాగా ఎలా చేయాలో ఈరోజు video అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇంకా subscribe చేసుకోకుండా subscribe చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియోలో మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్తో video అయితే ఉంటుంది. చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. మిగిలిన లడ్డూలన్నిటికంటే మోతీచూర్ లడ్డు ఎక్కువ ప్రైస్ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే అది అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి. మరి ఈ లడ్డు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు తీసుకోండి. మీరు కప్పు కానీ లేదంటే గ్లాస్ కానీ ఏదైనా ఒక మెజర్మెంట్కి తీసుకొని ఇప్పుడు అందులోకి మనం 2 కప్పుల వరకు శనగపిండి అయితే నేను వేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను తీసుకున్న ఈ 2 కప్పుల శనగపిండికి 15 నుంచి 20 లడ్డూలు అయితే వస్తాయి, మీడియం సైజ్వి. అలా మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు కూడా తీసుకొని చేసుకోండి. ఇప్పుడు 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అలా అని 2 కప్పుల నీళ్ళు ఒకేసారి పోసుకోకుండా ఇలా ఒక కప్పు పోసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని మిగిలిన రెండో కప్పు నీళ్ళు కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ విధంగా చక్కగా గరిటె జారుగా ఉండేటట్టు కలుపుకోవాలి. మనకి మరీ లూజ్గా ఉంటే పిండి అనేది ఆయిల్ అనేది పీల్చేస్తుందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ మనకి బాగా హీట్లో ఉండాలి. మనము పూరి వేసుకునేటప్పుడు ఆయిల్ ఎంత హీట్లో ఉంటుందో అంత హీట్లో అయితే ఉండాలండి. అలా ఉంటేనే మనకి ఇలా వేయగానే చక్కగా పైకి పొంగుతుందన్నమాట. ఇలా మీకు ఆయిల్లో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి అయితే వేసుకోవాలన్నమాట. నేను 3 గరిటెల పిండి అయితే వేసాను. నేను చెప్పేదానికంటే మీరు వీడియోలో క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. ఆ విధంగా వేసుకొని మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన పని లేదు. ఇలా ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. అలా 30 సెకండ్స్ వేగిన వెంటనే మనము వీటిని ఆయిల్లోంచి పక్కకు తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, కానీ ఇవి మెత్తగా మాత్రం ఉండకూడదు, క్రిస్పీగా ఉండాలి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కకు తీసుకున్న తర్వాత మనం వెంటనే పోసేయకుండా పిండి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఆయిల్ బాగా హీట్ అవ్వనిచ్చిన తర్వాత ఈ విధంగా పోసుకోవాలండి. ఇలా పోసుకొని వీటిని అన్నిటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయిల్ మాత్రం ఖచ్చితంగా హై హీట్లోనే ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకున్నారంటే మన మోతీచూర్ లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా వేయించుకున్న వాటిని ఇలా ఇంత క్రిస్పీగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము.
చాలామంది బూందీ గరిటెతోటి చేస్తూ ఉంటారు కదా, సన్నగా ఉంటాయండి బూందీ గరిటెలు, వాటితోటి mothi choor laddu చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా మిక్సీలో వేసుకునే పని అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా మంచిగా బరకగా గ్రైండ్ చేసుకున్నారంటే లడ్డు అనేది టెక్చరు సేమ్ మనకి స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలానే వస్తుందన్నమాట. ఇలా మొత్తం పిండంతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మిగిలిన దాన్ని కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనము ఇవి క్రిస్పీగా ఉంటేనే మనకి లడ్డూలు ఎక్కువ రోజు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు పాకం కోసం ఒక స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం సేమ్ శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అదే క్వాంటిటీలో షుగర్ కూడా తీసుకోవాలండి. మనం శనగపిండి 2 కప్స్ తీసుకున్నాం కదా, షుగర్ కూడా 2 కప్పులు వేసుకొని అందులోకి వాటర్ కూడా సేమ్ అన్నమాట. 2 కప్పులు షుగర్కి 2 కప్పులు నీళ్లు కూడా పోసుకొని బాగా కరిగించుకోవాలి మనం షుగర్ అనేది. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదండి, ఊరికే మనకి పాకం అనేది మొత్తం కరిగిపోయి ఒక 5 మినిట్స్ మరగాలన్నమాట. అంతే, మనకి చక్కగా పాకం అనేది రెడీ అయిపోతుంది. ఎలాంటి తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మనం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు ఫుడ్ కలర్. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అండి. మనం స్వీట్ ఏది చేసుకున్నా కానీ కొంచెం సాల్ట్ వేసుకున్నారంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా మైల్డ్గా ఉంటుంది, మరీ ఎగుటుగా అనిపించకుండా. సాల్ట్ కూడా వేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమం అంతా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకొని మనము ఈ శనగపిండి అనేది మనకి చక్కెర పాకంలో చక్కగా ఉడకాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతాయండి. ఇలా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తున్నాను. చూడండి, చక్కగా మనకి కొంచెం వాటర్ అనేవి ఇనుకుతూ ఉంటాయన్నమాట. మరీ మూత పెట్టేసి ఎక్కువసేపు అలానే ఉంచకుండా ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి అర్థమైపోతుంది ఇది అనేది కొంచెము పాకం అనేది ఇనుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. మనకి స్వీట్ రెసిపీస్లోకి దేంట్లోకైనా కొంచెం నెయ్యి వేసుకున్నారంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది హోమ్ మేడ్ నెయ్యి అన్నమాట. వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు, లైక్ జీడిపప్పు, బాదం, పిస్తా, మెలాన్ సీడ్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఏది వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలన్నమాట ఈ మిశ్రమం. అప్పుడే మనకి చక్కగా లడ్డు అనేది పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చినట్టు సరిపోతుంది.
ఇలా మొత్తం ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్ మినిట్స్ కదండి, మనకి ఎక్కువగా అడుగంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీని మీద మూత పెట్టేసుకొని ఒక half an hour to 1 hour వరకు పక్కన పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను 45 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి చక్కగా ఇది చల్లారిపోయిందనమాట. మరీ ఎక్కువగా చల్లారిపోకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. మూత తీసిన తర్వాత కలుపుకొని మనకి ఎంత మోతాదులో లడ్డు కావాలో అదే సైజ్ తీసుకొని మనం చేతితో లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ లడ్డూలు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు లడ్డుగా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవడమే అనమాట. లడ్డూలు చుట్టడం అందరికీ తెలుసు కదా. ఇలా మిగిలిన లడ్డూలన్నీ చుట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మనకి వేరే వాళ్ళకి పంచే పని అయితే ఒక 1-2 డేస్ ఆరబెట్టుకున్నామంటే చక్కగా పైన అనేది గట్టిపడిపోతుంది, లోపల మాత్రం సాఫ్ట్గా అలాగే ఉంటుందన్నమాట. మంచి సాఫ్ట్నెస్తో ఉంటుంది ఈ స్వీట్ అనేది. చూడండి ఎంత బాగుందో, లోపల అనేది అలాగే ఉంటుంది. కాకపోతే పైన కొంచెం వేరే వాళ్ళకి ఇవ్వాలంటే మనకి ఆరబెట్టుకోవాలండి. 1 day or 1.5 day ఆరితే సరిపోతుంది. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా మనం mothi choor laddu అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసాం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Bye bye.